మేము ANDHRAPRADESH పశుగణాభివృద్ధి సంస్థ ఆ, జిల్లా పశుగణాభివృద్ధి సంఘం తరపున నేను కార్యనిర్వాహక అధికారి డాక్టర్ వెంకటేష్ను. అందరికీ నమస్కారము. ఈరోజు రెడ్డివారిపల్లి గ్రామంలో మరి రాష్ట్రీయ గోకుల్ మిషన్, ANDHRAPRADESH పశుగణాభివృద్ధి సంస్థ, జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ వీరి సౌజన్యంతో మరి రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఉచితంగా పశువులకు గర్భకోశ వ్యాధి నివారణ చికిత్సా శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా రాష్ట్రీయ గోకుల్ మిషన్ వారు ANDHRAPRADESH పశుగణాభివృద్ధి సంస్థ సంయుక్తంగా దాదాపు ఇరవై వేల రూపాయల మందులను మనకు ఉచితంగా ఈ గర్భకోశ చికిత్సల నిమిత్తము ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మండలంలో పాడి రైతులు అధికంగా ఉండే మరి రెడ్డివారిపల్లి గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఇక్కడ ఈరోజు మరి ఈ యొక్క చికిత్సా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ యొక్క గర్భకోశ చికిత్స శిబిరాల ఏర్పాటుకు ముఖ్య కారణం ఏమంటే, మన ముఖ్యమంత్రి వర్యులు చెబుతున్నట్టుగా మరి రాష్ట్ర స్థూల ఆదాయం పెరగాలంటే పల్లెల నుంచి పల్లెల స్థూల ఆదాయం పెరగాలి. పల్లెల్లో నుంచి స్థూల ఆదాయం పెరగాలంటే పాం మాంసము, పాలు, కోడిగుడ్ల ఉత్పత్తి నుంచే మరి రాష్ట్రానికి స్థూల ఆదాయం పెరుగుతుంది. అందులో భాగంగా మరి ఈ గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని ఏర్పాటు చేయడం ద్వారా గర్భకోశంతో బాధపడుతున్న పశువులను తిరిగి పునరుత్పత్తిలోకి తీసుకొని వచ్చి పాడిని పెంపొందించే దిశగా మరి పాడి ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు గ్రామ స్థూల ఆదాయం పెరుగుతుంది. తద్వారా మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టు దాదాపు సంవత్సరానికి పదహైదు శాతము మరి స్థూల ఆదాయాన్ని పెంచే దిశగా ANDHRAPRADESH పశుసంవర్ధక శాఖ ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాగే మరి దేశ స్థూల ఆదాయంలో మరి వ్యవసాయ అనుబంధ శాఖల నుంచే దాదాపు ఎక్కువ శాతము మనము ఆ పశు ఉత్పత్తుల ద్వారా ఎక్కువ స్థూల ఆదాయాన్ని పెంపొందించే దిశగా మరి ఈ యొక్క రెండు వ్యవసాయ అనుబంధ శాఖలు ఎక్కువగా ఇంపార్టెంట్గా మనకు తెలుస్తా ఉంది. కాబట్టి వీటిని ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకొని ఈ రకమైన కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇక్కడ మరి మా యొక్క పశుగణాభివృద్ధి సంస్థ డాక్టర్ శ్రీకాంత్ గారు, అట్లాగే ఇక్కడ స్థానిక పశు వైద్యులు రవి నాయక్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, రాష్ట్రీయ గోకుల్ మిషన్ వారు మరి లింగ నిర్ధారిత వీర్యాన్ని ప్రవేశపెట్టారు. లింగ నిర్ధారిత వీర్యం యొక్క ఉపయోగాలు ఏమంటే, కేవలం పై తొంభై శాతం పై దూడలు పుట్టే ఈ యొక్క లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించడం వల్ల ఇప్పుడు పుట్టే ఈ పై దూడలు రేపొద్దున మంచి పాడి ఆవులుగా రూపొంది మరి పాడి పెంపొందించడం జరుగుతుంది. తద్వారా రైతుకు ఆర్థిక స్వావల స్వావలంబన జరుగుతుంది. కాబట్టి లింగ నిర్ధారిత వీర్యం యొక్క ఉపయోగాన్ని ఎక్కువ ప్రాచుర్యంలోకి తీసుకురావడం కూడా రాష్ట్రీయ గోకుల్ మిషన్ వారి ఉద్దేశము. దయచేసి అందరూ రైతు సోదరులందరూ తమ తమ పాడి పశువులకు మరి లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించుకొని పెయ్యదూడల ఉత్పత్తి పథకాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుతా ఉన్నాను. మేము ఉపయోగించడానికి కొన్ని నియమ నియమాలు ఉన్నాయి. పడ్డలలో ఉపయోగించకూడదు. మరి ఎక్కువగా గర్భకోశ వ్యాధులుండే పశువుల్లో కూడా లింగ నిర్ధారిత వీర్యము ఉపయోగించకూడదు. ఇవి కాకుండా ఆరోగ్యవంతమైన పశువులకన్నిటికీ కూడా మరి లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించుకొని కేవలం పై దూడలు మాత్రమే పుట్టించుకొని అవి రేపొద్దున మంచి పాడి ఆవులుగా రూపొందుతాయి. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఈ యొక్క లింగ నిర్ధారిత వీర్య ప్రాముఖ్యతను గుర్తించి మరి తాము పాటించడమే కాకుండా తోటి రైతు సోదరులందరికీ కూడా మరి విన్నవించాలని కోరుతూ మరి రాష్ట్ర రాష్ట్రీయ గోకుల్ మిషన్ వారు అందించిన ఈ సౌలభ్య సౌలభ్యతకు రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రెడ్డివారిపల్లి గ్రామంలో ఈ యొక్క శిబిరాన్ని అందరూ మరి తమ పశువులను తీసుకొని వచ్చి చికిత్సలు చేపించుకొని మరి ఈ యొక్క శిబిరము విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ పశు వైద్య శిబిరము ఉచిత గర్భకోశ వ్యాధి నివారణ చికిత్సా శిబిరంలో మేము గుర్తించిన జబ్బులు ఏమంటే మరి పశువులన్నీ కూడా ఆరోగ్యవంతంగా ఉన్న కొన్ని పశువులు పునరుత్పత్తికి నోచుకోలేకపోయినాయి. వాటికన్నిటికీ కూడా ఉచితంగా వైద్యం అందజేశాము. మరి వైద్యం అందజేసి మరి దానికి సంబంధించిన ధాతు లోప ఆ నివారణ పథకం కింద మరి మినరల్ మిక్చర్ కూడా రైతులకు అందజేస్తున్నాము. అలాగే చాలా పశువులకు ఇక్కడ గోమార్లు పిడుదులు ఎక్కువ ఉన్నాయి. ఈ గోమార్లు పిడుదుల నివారణ నిమిత్తము మరి ఈ యొక్క పిచికారి మందును కూడా ఏర్పాటు చేయ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రెడ్డివారిపల్లి గ్రామ రైతు సోదరులందరూ కూడా మరి తమ తమ పశువుల యొక్క గర్భకోశ చికిత్సలను బాగా మరి శిబిరానికి తీసుకొని వచ్చి శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ శిబిరంలో మినరల్ మిక్చర్, తర్వాత మినరల్ బ్లాక్స్, అలాగే గర్భాన్ని మరి పునరుత్పత్తిలోకి తీసుకొని వచ్చే వివిధ రకాలైన మందులను కూడా ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది.
ఇక్కడ అందిస్తున్నట్టు ఉచిత సేవలు మన పశువుల ఆసుపత్రిలో, మండల కేంద్రంలో కూడా అందుబాటులో ఉంటాయి మందులన్నీ.
పశువుల ఆసుపత్రిలో ఇప్పటికైతే పశువుల ఆసుపత్రిలో అన్ని మండల కేంద్రాల్లో ఉండే ఆసుపత్రుల్లో సేవా కేంద్రాల వద్ద కొంత మందుల లభ్యత లేని మాట వాస్తవమే. వాటిని కూడా బలోపేతం చేసే దిశగా మరి స్థానిక పశు వైద్యులు డాక్టర్ రవి నాయక్ గారు ఎక్కడెక్కడైతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో వాళ్ళకు కూడా అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ కూడా మరి వాళ్ళ యొక్క పశు వైద్య కేంద్రం నుంచి కొన్ని మందులు సరఫరా చేసి అక్కడ కూడా చికిత్సలు యథావిధిలాగా కొనసాగించే దిశగా డాక్టర్ రవి నాయక్ గారు చర్యలు చేపడతా ఉన్నారు. ధన్యవాదాలు. రాష్ట్రీయ గోకుల్ మిషన్ వారు మరి లింగ నిర్ధారిత వీర్యాన్ని ప్రవేశపెట్టారు. లింగ నిర్ధారిత వీర్యం ద్వారా తొంభై శాతము ఖచ్చితత్వంతో పయ్యదూడలు మాత్రమే పుడతాయి. మరి ఈ రకంగా పుట్టిన పయ్యదూడలు రేపొద్దున మంచి పాడి ఆవులుగా రూపొంది రైతుకు ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. తక్కువ సమయంలో ద్వారా పుట్టిన పయ్యదూడలు అతి త్వరలో పదమూడు పద్నాలుగు నెలలకే ఎదకొస్తా ఉన్నాయి. మళ్ళీ మనం దానికి ఎదసూది వేసి కట్టు నిలబెట్టేటట్లయితే మరి మనము ప్రభుత్వం గారు ఏ ప్రభుత్వం ఏదైతే చెబుతో ఏడాదికి ఒక దూడ అనే నానుడి చెబుతా ఉంది. దాని ప్రకారమే మరి రైతు ఎక్కువ ఈతలు తీసుకొని ఎక్కువ పాడిని సమృద్ధి చేసుకొని ఆర్థికంగా బలపడతారు. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా పయ్యదూడల ఉత్పత్తి పథకం కింద లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించవలసిందిగా రాష్ట్రీయ గోకుల్ మిషన్ వారి తరఫున కోరుతాం.